సూర్యాపేట జిల్లా నడిగూడెం మండలం కాగితరామచంద్రాపురం వద్ద నాగార్జునసాగర్ ఎడమ కాలువ గండిపడి ఎండిపోతున్న వరి పొలాలను రక్షించేందుకు పాలారం మేజర్ వద్ద కాలువకు అడ్డుకట్ట వేసి పోలారంకు నీరు అందించేందుకు అధికారులు ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నారు. గండి పని పూర్తి కాకపోవడంతో తాత్కాలికంగా కాలువకు అడ్డుకట్ట వేసి నీరు అందించడం జరుగుతుందని తెలియజేశారు.
నా పేరు కాసాని శ్రీనివాసరావు. మాది సాగర్ ఎడమ కాలువ కింద వ్యవసాయం చేసాము పదిహేను ఎకరాలు. ముప్పయో తారీఖు పై నెల ముప్పయో తారీఖు నాగార్జున సాగర్ రామచంద్రపురం దగ్గర రంగుల బ్రిడ్జి దగ్గర తెగటం జరిగింది. పదిహేను రోజుల వరకు కూడా ఏ ఒక్క నాయకులు కానీ అధికారులు కానీ స్పందించలేదు. పదిహేను రోజుల తర్వాత నుంచి కూడా పనులు నత్తనడకన సాగుతూ రైతుల పొలాలన్నీ కూడా ఎండిపోతున్నాయి. పెట్టుబడులు ఒక్కొక్క ఎకరానికి వచ్చేసి ఇరవై నుంచి పాతిక వేలు పెట్టడం జరిగింది. ఒక రెండు మూడు వేల ఎకరాల భూమి పూర్తిగా ఇదే విధంగా నా చేను ఉన్నలాగానే అన్ని చేలు కూడా ఇలాగా ఉన్నాయి. రైతులు చాలా బాధపడుతున్నారు. తొందరగా అధికారులు కానీ నాయకులు కానీ స్పందించి లక్ష రూపాయలు నష్టపరిహారం ఇవ్వవలసిందిగా ఎకరానికి రైతులందరూ కూడా అకాల వర్షానికి అట్లా దెబ్బతిని కాలువ తెగిన కాలువను కూడా పూడ్చలేకుండా అసమర్థ నాయకులు కానీ అధికారులు కానీ వారు స్పందించి తొందరగా ఆ గండిని పూడ్చి నీటిని విడుదల చేయాలని రైతు రైతులను చాలా బాధపడుతున్నాం.
లక్ష రూపాయలు.
దయచేసి తొందరగా సాగునీరు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇదే విధంగా ఉంటే రైతులు ఆత్మహత్య కూడా చేసుకుంటారు. దయచేసి ముందుగా నీటిని వదిలించే విధంగా అక్కడ ముమ్మరంగా యుద్ధపాతిపదిన ఆ యొక్క గండిని పూడ్చి మాకు వెంటనే నీళ్లు విడుదల చేయాలని మేము కోరుకొనుచున్నాం. దయచేసి మా గోడుని నాయకులు కానీ అధికారులు కానీ పట్టించుకోగలరని మనవి చేస్తున్నాం.